కుంకుమాంకితవర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యాయ పక్షిరాజాయ తే నమః. మహాశైలారా, పోయిన ఎపిసోడ్లో మనము గణకూటం విషయంలో ఏ ఏ నక్షత్రాలకు ఏ ఏ గణాలు వస్తాయి, దేవగణము, మానవగణము, రాక్షస గణము ఎట్లా మనము నిర్ణయించుకోవాలా అనేది తెలుసుకున్నాము. ఇకపోతే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఈ గుణాలు వేసేటువంటి పద్ధతిని విశదీకరిస్తాను. ఇది ముఖ్యంగా క్షత్రియులకు ఈ గణకూటం ముఖ్యము. ఈ క్షత్రియులకు ఈ గణకూటము వైరము వస్తే వాళ్లకు జాతకాలు సరిపోవని మనము తెలియజేయాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు నాలుగు వర్ణాలకు మనము ఎవరెవరికి ఏ ఏ కూటం రాకపోతే వాళ్ళకు జాతకాలు సరిపోవు అనేది తెలుసుకున్నాం. తారాకూటము వైశ్యులకని, తర్వాత బ్రాహ్మణులకు గణకూటమని, బ్రాహ్మణులకు గ్రహమైత్రమని, తరువాత యోనికూటం వచ్చేసి శూద్రవర్ణానికని, ఇప్పుడు ఈ గణకూటం అనేది క్షత్రియులకని మనము తెలుసుకున్నాం. కాబట్టి నాలుగు వర్ణాలకు ఏ ఏ ఏ వర్ణానికి ఏ పాయింట్ రాకపోతే, ఏ విషయం రాకపోతే వాళ్లకు జాతకాలు సరిపోవని మనము నిర్ణయించడం అనేది మనము తెలుసుకున్నాం అన్నమాట. సరే, ఇప్పుడు ఈ యొక్క గణకూటానికి మనము గుణాలు వేసేది తెలుసుకోవాలి. ఈ గణకూటానికి గుణాలు వేసేది తెలుసుకోవాలా అన్నప్పుడు ముఖ్యంగా ఇక్కడ వచ్చేసేసి దేవగణము, రాక్షస గణము, మానవ గణము, ఈ మూడు గణాలు మనం తెలుసుకున్నాము. ఇక్కడ వరుడు దేవగణం నక్షత్రంలోను, తర్వాత వధువు దేవగణం నక్షత్రంలోనూ ఉంటే ఇద్దరు సమానమవుతారు. ఇద్దరు సమానమైనప్పుడు దానికి షట్ సామ్యే అన్నారు. షట్ సామ్యే అంటే షట్ అంటే ఆరు, రెండు సమానమైనప్పుడు ఆరు గుణాలు వేసుకోవాల్సి వస్తుందన్నమాట. తరువాత అట్లా కాకుండా వరుడు ఎక్కువ అంటే వరుడు వచ్చేసి దేవగణమయ్యి అమ్మాయి వచ్చేసేసి మానవగణమైనప్పుడు అటువంటి పరిస్థితుల్లో కూడా 6 గుణాలు. అంటే ఇక్కడ వచ్చేసేసి నా దేవో మనుజా వధు ఇహ రస. నా దేవో అంటే వరుడు వచ్చేసి దేవగణము, అమ్మాయి వచ్చేసి వధువు వచ్చేసేసి మానవగణము. మనుజ వధు, మనుజ అంటే మనుష్య గణము అయినప్పుడు 6 గుణాలు. షట్ సామ్యే, షట్ సామ్య అంటే ఇద్దరూ సమానమైనప్పుడు కూడా 6 గుణాలు వేసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా అశ్రపపురుష సురవధు, అశ్రపపురుష అంటే పురుషుడు, వరుడు వచ్చేసి రాక్షస గణము, సురవధు, సుర అంటే దేవగణం, అమ్మాయిది దేవగణం అయినప్పుడు అశ్రపపురుష సురవధు అత్ర ఏకహ అన్నాడు. ఏకహ అంటే ఒక గుణం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసేసి అబ్బాయి రాక్షస గణమైన అమ్మాయి మానవ గణమైతే అప్పుడు గుణము ఉండదు అనమాట. అమ్మాయి దేవగణమైనప్పుడే ఒక్క పాయింట్ వేసుకోవాల్సింది అబ్బాయి రాక్షసమైనప్పుడు. కానీ అబ్బాయిది రాక్షసగణమయ్యే అమ్మాయిది రాక్షసగణమైతే దానికి శూన్యత వస్తుంది, అంటే 0 వేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. మరి దీనికి ప్రత్యేకంగా ఇద్దరు కూడా రాక్షసగణాలు అయినప్పుడు వేసుకోవాల్సి వస్తుందని చెప్పినాము. మరి అమ్మాయి రాక్షసగణమయ్యే అబ్బాయి మానవగణమైతే కూడా గుణం శూన్యము. అమ్మాయి రాక్షసగణమయ్యి అబ్బాయిది దేవగణమైతే కూడా గుణము శూన్యము. అట్లాగా ఇది దానికే ఈ శ్లోకం చెప్పాడు. నా దేవో మనుజ వధు ఇహరస తద్వైపరీత్యే శరాహ. ఇదొక్కటి మనం తెలుసుకోవాలి. తద్వైపరీత్యే శరాహ అంటే అమ్మాయిది దేవగణమయ్యి అబ్బాయిది మానవగణమైనప్పుడు శర అంటే 5 గుణాలు, 5 గుణాలు వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అప్పటికేమయ్యా రెండు సమానమైతే 6 గుణాలు, లేదు అబ్బాయిది దేవగణమయ్యి అమ్మాయిది మానవగణమైతే 6 గుణాలు. అట్లా కాకుండా అమ్మాయిది దేవగణమయ్యి అబ్బాయిది మానవగణమైనప్పుడు 5 గుణాలు వేసుకోవాలి. అట్లా కాకుండా అమ్మాయి మానవగణమయ్యి అబ్బాయి రాక్షసగణమయ్యి అమ్మాయి దేవగణమైతే ఒక్క గుణం వేసుకోవాలి. కానీ అబ్బాయి దేవగణమయ్యి అమ్మాయి రాక్షసగణమైతే మాత్రము అక్కడ శూన్యం వేసుకోవాలన్నమాట. ఈ రకంగా ఈ యొక్క గణకూటానికి మనము వేసుకోవాల్సింది. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఎట్లా అంటే అబ్బాయిది దేవగణమైనప్పుడు అంటే ఉత్తమమైన గణం అనమాట అయినప్పుడు, అమ్మాయిది రాక్షస గణమైతే 1, అమ్మాయిది మానవ గణమైతే 6 గుణాలు. అట్లా కాకుండా అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిది కూడా సమానమైతే 6 గుణాలు. అట్లా కాకుండా అమ్మాయిది మానవ గణమయ్యి దేవగణమయ్యి అబ్బాయిది మానవ గణమైతే 5 పాయింట్లు వేసుకోవాలి. ఇక మిగతా ఏ వచ్చినా కూడా దానికి 0 గుణాలు వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ